అవును, యా.
అయితే మొత్తానికి విశ్వప్రసాద్ గారికి లాస్ట్ సీట్ ఇచ్చావు నువ్వు.
భలే ఎవరే ఊరుకోండి సార్ మీరు, ఇది బాగుంది ఇది.
కాదు కాదు,
యాక్చువల్లీ మీరు ఈ క్వశ్చన్ ఎవరిని అడిగితే బెటర్ తెలుసా? విశ్వ, నేను ఫోన్ చేసి స్పీకర్ పెట్టిన ఆయన అడుగుతారా? పోనీ
పెట్టు పెట్టు.
ఆయన అడగండి. మీరు ఏమని అడుగుతారు?
నేను ఇదే అడుగుతాను సార్, నేను ఇదే అడుగుతా సార్, మీరు ఆయన్ని అడుగుతా, మీరు ఘట్టమనేని అండ్ తేజ ఈ ముగ్గురులో మా ఇద్దరు
ఏంటి చెప్పండి, ఏమని అడుగుతారు చెప్పండి. ఆయన ఏం చెప్తారు చెప్పనా? సేమ్ నా ఆర్డరే చెప్తారు. ఆర్డర్ చెప్పండి అని చెప్పండి.
ఆర్డర్ అడుగుతా.
నేను ఏ దేశంలో ఉన్నారో, ఏ మీటింగ్లో ఉన్నారో.
ఎక్కడున్నది హీరో కదా ఎత్తాడు.
Sir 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 I'm I'm in middle of an interview, you're on speaker.
ఆ, hello, చెప్పండి.
ఇక్కడ మన నాగేంద్ర సైలెంట్ అయిపోయారు చూడండి మా సార్, మా జర్నలిస్ట్ నాగేంద్ర గారు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతారంట, నేను ఫోన్ ఆన్సర్ చేస్తున్నా, ప్లీజ్ ఆన్సర్.
యా, ఇవ్వండి ఇవ్వండి.
విశ్వప్రసాద్ గారు హలో,
నాగేంద్ర గారు, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది, చెప్పండి. యా,
ఇప్పుడు వినిపిస్తుందా?
వినిపిస్తాను, చెప్పండి sir.
ఏం లేదు, ఇప్పుడు మిరాయి సినిమాకి సంబంధించినంత వరకు మూడు మెయిన్ పిల్లర్స్. ఒకటి టీజీ విశ్వప్రసాద్ గారు, director Karthik Ghattamaneni and hero Teja Sajja. Okay, ఈ ముగ్గురులో మీ ఆర్డర్లో మీరు చెప్పాలంటే ఎవరు ఫస్ట్, ఎవరు సెకండ్, ఎవరు third?
Content is the pillar one.
Content is pillar one,
Sir
Then obviously the director initiated the content.
two,
Teja bringing it into the visibility.
okay.
Yeah, the fourth is required to just hang it, balance it.
మీరు ఎరగదీ ఎరగదీశారు ప్రసాద్ గారు, విశ్వప్రసాద్ గారు.
మీరు అడిగినా నేను చెప్పినాను.
కాదు, విశ్వజ్ఞానం అంతా మీ మెదడులోనే ఉంది. ఇక్కడ ఏం జరుగుతున్నది, ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నాం మేము, మీరు అన్నది తూచా తప్పకుండా విని అక్షరాల తేజ ఏం చెప్పాడో అదే చెప్పారు మీరు.
అంటారా?
సార్ అలా అంటే నేను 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 మీరు కాదని చెప్పలేదండి, మీరు కాదని చెప్పాలి అలా అనుకున్నారు.
నన్ను ఆయన తను మన తేజ ఒక ఆర్డర్ ఇచ్చాడు సార్. అంటే అయితే ఏంటి నీది ఇదేనా లాస్ట్ ఒపీనియన్ ఇదేనా అంటే, కావాలంటే మీరు విశ్వప్రసాద్ గారిని అడగండి సార్, ఆయన కూడా నేను చెప్పినట్టే చెప్పకపోతే అప్పుడు నన్ను అడగండి అన్నాడు అని ఆన్ చేశాడు. ఆన్ చేస్తే మీరేం చేశారు, కంటెంట్ నెంబర్ వన్ ప్లేస్లో పెట్టారు, సెకండ్ ప్లేస్లో డైరెక్టర్ ఘట్టమనేని తన్ని పెట్టారు, కార్తిక్ ఘట్టమనేని. Third place, second place, third ప్లేస్లో తేజాని పెట్టారు, ఫోర్త్ ప్లేస్లో మిమ్మల్ని పెట్టుకున్నారు మీరు. Really hats off, hats off. ఎవరు పెట్టుకోరు సార్ అలాగా. ఏమంటే నేనండి ప్రొడ్యూసర్ ఇయర్ నాది
గ్యారంటీలో బతకండి.
One minute one minute.
Sir, done sir, I will see you. <laughs> Thank you, thank you sir, bye bye sir.
కానీ దీనివల్ల మీరు ప్రొడ్యూసరు, డైరెక్టరు మీరందరూ ఎంత గొప్ప సింక్లో ఉన్నారో, ఎంత గొప్ప సింక్, అది సినిమాకి ఎంత గొప్పగా హెల్ప్ అవుతుందో నేను I can visualise.
Correct correct correct. అవును అవును సార్, అవును సార్. చాలా అరుదుగా కలుస్తుంది సార్ నాకు. టచ్ వుడ్ హనుమాన్కి అలాగే జరిగింది, ఈ సినిమాకి అలాగే జరిగింది. డైరెక్టర్ కానీ నేను కానీ ప్రొడ్యూసర్ గారు కానీ ముగ్గురం, including Hari Gowra music director, including మా ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్ గారు, ఎలాంటి హైరార్కీలు ఎలాంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోకుండా అందరి గోల్ ఒకటే, సినిమా మంచి సినిమా మనం డెలివర్ చేద్దాం, దానికి ఏం చేద్దాం, ఎంత చేద్దాం, ఎలా చేద్దాం, ఏ ఈగోలు కానీ ఏ ఆలోచనలు కానీ ఇతరత్ర డిస్కషన్లు కానీ ఏమి లేవు, ఏమి ఉండవు సార్ మా దగ్గర అసలు. కంటిన్యూస్ దాని మీద ఉండటం అనేది చాలా అరుదుగా కుదురుద్ది. అలా కుదరటం I'm very happy.
నేను ఇంకో చిన్న మాట, మీరు హనుమాన్ ముందే ఇది సైన్ చేశారు కదా,
రిలీజ్కి ముందు.
రిలీజ్కి ముందా? ఓ నాట్ అంటే స్టార్ట్ అవ్వక ముందు సైన్ చేసింది కాదు, రిలీజ్కి ముందే sign చేశారు.
No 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 రిలీజ్కి ముందు సార్. Yeah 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 yeah.
అది ఇప్పుడు ఆ సినిమా తాలూకా సక్సెస్, ఆ సినిమా అంటే ఫైనాన్షియల్ సక్సెస్ ఆ సినిమాది, అది దీనికి ఏమైనా ప్లస్ అయిందా
<laughs> అంటే ఈ ఈ సినిమా బిజినెస్కి అంటున్నారా నాకు అంటున్నారా?
ఇద్దరికిను? నిన్ను మళ్ళీ భలే తెచ్చుకున్నావు సీన్ మీదకి, ఇది ఇద్దరికిను, నీకు సినిమాకి.
కాదు సార్, ఏది ఎవరికి ఎవరికి అంటున్నారో క్లారిటీగా అడగండి, అది ఆన్సర్ చేస్తాను నేను.
నేను క్లారిటీగా అడిగాను కాబట్టి నువ్వు ఇంకొంచెం క్లారిటీ అడిగావు, ఇంకొంచెం క్లారిటీ అడిగావు.
నాకు అర్థం కాలేదు.
ఆ సినిమా సక్సెస్ ముందు సైన్ చేసావు, ఒక రెమ్యునరేషను ఆ సినిమాకి. సినిమా పెద్ద హిట్ అయిన తర్వాత మరి నాది ఇంత పెద్ద హిట్ అయింది కదా సార్, ఇంకొక
లేదు సార్, వాస్తవం చెప్పాలంటే నిజంగా ఆ సినిమా రిలీజ్కి ముందే మమ్మల్ని నమ్మి, మా ఎఫర్ట్స్ని నమ్మి, మేము అనుకుంటున్న ఐడియాని నమ్మి చేద్దాం అనుకున్న విశ్వ గారిని అలాంటి ఇబ్బందులు పెడదామని అనుకోలేదు నేను. నేను ముందు ఏదైతే కమిట్ అయ్యానో అదే మాట అదే మాట మీద ఉన్నాను, అదే మాట మీద రెండేళ్ళు సినిమా చేశాను.
దానికే ఫిక్స్ అయ్యావు. Okay,
So now that if now that if the film fares well, Vishwa గారికి if he's making money, he'll definitely compensate whatever is needed to me, and that's already making money is already happening, uh, compensating also will happen later. But that's not the priority sir. ముందు నమ్మకం పెట్టుకుని బయలుదేరారు చూడండి, అప్పటికేమీ హనుమాన్ ఆ మ్యాజిక్ జరగలేదు, ఆ వండర్ జరగలేదు. బట్ ఎట్ ఆయన నమ్మకం పెట్టుకుని ఒక మనిషి వచ్చినప్పుడు అదే నమ్మకం నేను కూడా నిలబెట్టుకోవాలి కదా.
గ్రేట్. నేను రెండోసారి వింటున్నాను ఇలాంటి స్టేట్మెంటు. ముందు మహేష్ బాబు ఒక్కడు హండ్రెడ్ డేస్ ఫంక్షన్ విజయవాడలో స్టేజ్ మీద చెప్పాడు, నేను చాలా thanks MS రాజు గారికి, నా మీద ఎంత బిజినెస్ అవుతుందో ఎలాంటి బిజినెస్ అవుతుందో కూడా తెలియకుండా హయ్యెస్ట్ బడ్జెట్ పెట్టి చేశారు ఈ సినిమాని అని చెప్పాడు మహేష్ బాబు.
ఏమని సార్?
మళ్ళీ అలాంటి స్టేట్మెంట్ నీ దగ్గరే విన్నాను నేను, మధ్యలో ఇంకెవరి దగ్గరే వినలే.
అంటే you're so humble and in passion for the project and all that. కానీ ఇంకొక మెయిన్ ఇప్పుడు మధ్య జరుగుతున్న ఇష్యూస్ అండ్ చాలా సినిమాలు నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ చూస్తున్నాం. అంటే డైరెక్టరు హీరో ఒక మాట అనుకుని, ఇది ఎలాగా ఫస్ట్ కథ కార్తీక్ విశ్వప్రసాద్ గారికి చెప్పి ఒప్పించడం జరిగిందా?
లేదు సార్, నాకు నాకే చెప్పారు, నాకే చెప్పారు, నాకే.
నీకే చెప్పి ఒప్పించడం. మీ ఇద్దరు ఒక మాట అనుకుని విశ్వప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళారు.
యాక్చువల్లీ అలా కూడా జరగలేదు సార్. మేము ఇద్దరం మాట్లాడుకున్న తర్వాత <clears throat> somehow విశ్వ గారు గాట్ టు నో ఎక్కడ పోయి ప్లేస్ చేద్దాం సినిమా, నేను చూస్తున్నాను, నాకేదో వేరే కమిట్మెంట్ ఉంది బయట, సో అక్కడ ప్లేస్ చేద్దాం అనుకున్నప్పుడు అప్పుడే కార్తిక్ గారు విశ్వ గారు ఆల్రెడీ ఒక మూడు సినిమాల జర్నీ ఉంది. కార్తికేయ టూ కానీ ధమాకా కానీ అవన్నీ కార్తిక్కే కెమెరామెన్ దాంట్లో డిఓపి.
కెమెరా దానికి
సో ఆ జర్నీ ఉండి ఆయనకు ఆల్రెడీ తెలిసి మీరు ఇలా ఏదో ఐడియా అనుకుంటున్నారంటే ఏంటి అంటే హార్డ్లీ ఒక టెన్ మినిట్స్ ఉంటారు ఆయన. Is Teja excited అని అడిగితే యా యా సార్ మేము ఇద్దరం కలిసి చేద్దాం అనుకున్నాం, మీరు ఎక్సైటెడ్ అంటే then నేనే చేస్తాను సినిమా, ఎటు వెళ్ళనీకండి అని చెప్పి ఆయన అనటం జరిగింది. సో అలా ఆర్గానిక్గా జరిగింది. యా యా
ఓకే. అంటే ఈ మధ్య రోజుల్లో ఏమవుతున్నదంటే డైరెక్టర్ హీరో మాట అనుకుని ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మా కాంబినేషన్ విశ్వ గారు ఇంతకుముందు చేసిన సినిమాలు కూడా మిస్ఫైర్ అయిన సినిమాలు అలాగే కాంబినేషన్ వాల్యూ ఇచ్చేసినవి.
అవును.
మీరిద్దరూ విశ్వప్రసాద్ గారిని గట్టెక్కించేస్తారా?
అసలు మేము కమిట్ అయ్యేటప్పుడు కాంబినేషన్ ఎక్కడుంది? కాంబినేషన్ లేదు. నేను కార్తిక్ అసలు కాంబినేషన్ లేదు కదా sir, it's not a combination project.
జీరో అంటావా?
నేను కార్తిక్ గారు ఇంతకుముందు ఏమీ చేసలేము. మేము సినిమా కమిట్ అయిన రోజు హనుమాన్ రిలీజ్ అయ్యలేదు. సో అలాంటి కాంబినేషన్ లేదు. ఓన్లీ కథను నమ్మి ఒక ఎక్సైటింగ్ ఐడియాని చేద్దాము అని దిగి చేసుకుంటా వెళ్ళింది అంతే.
అంతే.
అంతే కదా సార్ మరి. యా
అంటే ఈ thorough yes I'm I'm happy with the project అన్నట్టుగానే ఉన్నారా విశ్వ గారు?
విశ్వ గారా? అది కూడా ఆయన్ని అడిగేసి ఉండాల్సింది మీరు. అరే రే రే
నేను ఆయన ఇంటర్వ్యూలో అడుగుతాలే అన్నమాట, మాకు ఇంటర్వ్యూ ఉంది ఇద్దరికి.
he is very happy, I'm very happy that he is happy. Yeah
ఈ సినిమాలో మిరాయిలో తేజలో చేసిన క్యారెక్టర్లో ఏ షేడ్ ఎక్కువగా డామినేట్ చేస్తుంది? అంటే ఒక ఫెరోషియస్గా ఉంటాడా, ఎంటర్టైనింగ్గా కూడా ఉంటాడా, రొమాంటిక్గా కూడా ఉంటాడా, లేదా వార్ లైక్ ఉంటాడా, యుద్ధ ప్రతినిధిలా ఉంటాడా?
రొమాన్స్ తప్ప మీరు అడిగిన అన్నీ ఉంటాయి సార్.
అవునా?
అంటే ఒక అల్ల
పాపం రొమాన్స్ ఏమైంది?
రొమాన్స్ నాకు రాదు సార్, ఇంకా నేర్చుకుంటున్నాను. నేర్చుకు నిజంగానే అండి, నవ్వుతారేంటి, నేర్చుకుంటున్నా సార్. సో నేర్చుకుని చాలా
ఎవరైనా నమ్ముతారండి ఇంకా నేర్చుకుంటున్నాడు తేజ అంటే ఇంత పెద్ద హీరో అయ్యాక ఇంక చూడాలని ఉందిలే బాబు నువ్వు.
నేను చే ఇప్పటివరకు చేయలేదు కూడా కదా సార్, ఇప్పటివరకు చేయలేదు కూడా కదా సార్, వేరే ఏ సినిమాల మీద చేయలేదు కూడా కదా. సో మీరు అడిగిన అన్ని షేడ్స్ ఉంటే ఒక ఒక అల్లరి చిల్లరగా ఉండే, ఆ, అల్లరి చిల్లరగా అంటే ఒక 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 సెకండ్ కాపీలు చేసుకునేవాడు, చార్మినార్లో ఉండేవాడు, వాడి జర్నీ ఏంటో వాడు తెలుసుకుని, వాడి పర్పస్ ఏంటో వాడు తెలుసుకుని ఎలా వెళ్తాడు అనేది ఒక పెద్ద క్యారెక్టర్ ఆర్క్ కదా సార్. సో దాంట్లో ఎన్ని ఉంటే అన్నీ ఉన్నాయి. మ్, దాన్ని చాలా కన్విన్సింగ్గా చేయటం జరిగింది. యా.
గుడ్ గుడ్ కంగ్రాచులేషన్స్ ముందుగానే చెప్పేస్తున్నాను నేను.
సార్.
ముందుగానే బుక్ చేసుకుంటున్నా.
సార్.
సినిమా రిలీజ్ అయ్యి హిట్ అవ్వగానే మళ్ళీ ఇంటర్వ్యూ నాకే ఫస్ట్ ఇవ్వాలి.
సార్. తప్పకుండా తప్పకుండా.
ఇప్పుడే బుక్ చేసుకుంటున్నాను నిన్ను.
తప్పకుండా. నేను ఆల్రెడీ నాకు నేను ఊహించుకుంటున్నా, ఇక్కడ ఇక్కడ ఆ బ్లాక్ బస్టర్ పోస్టర్ ముందు మనం కూర్చున్నట్టు. మళ్ళీ తప్పకుండా చేద్దాం సార్.
ఫెంటాస్టిక్, తదాస్తు.
Thank you, sir. Thank you, thank you, sir. Thank
Hundred percent cinema hit guarantee, no doubt. ఎందుకంటే నాకు అలాంటి అలాంటి ఒక మోస్ట్ లవబుల్ సింక్.
సార్.
ఆయన ఎక్కడ ఉన్నాడు, ఫోన్ చేసి నువ్వు ఏం ఆర్డర్ చెప్తే అదే ఆర్డర్ చెప్పాడంటే.
అవును సార్.
ఇద్దరు అనుకోలేదు కదా ఎవరైనా ఇలా అడిగితే.
ఛే, ఎన్- ఇదెందుకు అడుగు సార్ ఈ క్వశ్చన్? అసలు నేనేమన్నాను, చాలా టఫ్ క్వశ్చన్ అడిగారు ఏంటని అన్నాను కదా. మేమేం అనుకోలేదు సార్. అంటే మీ- ఆయ- ఆయన అన్నట్టు రియాలిటీలో ఉంటానని అన్నారు కదా.
అవును.
నేను నిజంగా చెప్తున్నాను, నేను ఆయన కార్తిక్ గారు ముగ్గురు రియాలిటీలోనే ఉంటాం సార్. చాలా రియాలిటీలో ఉంటాం. మా గురించి మేమేమి ఊహించుకోము. So there's absolutely no airs in between us.
ముగ్గురు మనగాళ్ళు.
ఏదో హైరార్కీలు ఏం లేవు. సినిమాని ఎలా బాగా డెలివరీ చేద్దాం అనేది ఒక్కటే ప్రయత్నం. యా.
ఫెంటాస్టిక్. నువ్వు ఈ సినిమాతో ఇంకా రేంజ్, ట్రేడ్ పరంగా కానీ పాపులారిటీ పరంగా కానీ నిన్ను అభిమానించే వాళ్ళందరి తాలూకు సంఖ్య పెరగడంలో కానీ ఈ సినిమా చాలా బాగా హెల్ప్ కావాలని కోరుకుంటున్నా. ఈ సినిమా ఇండస్ట్రీకి మరొక కమర్షియల్ స్ట్రాంగ్ హీరో ఈ సినిమాతో రాబోతున్నాడని నేను నమ్ముతున్నా.
Thank you sir, thanks a lot sir, means a lot. Thank you.
All the very best.
Thank you, sir.
God bless.
Thank you.
అది మన తేజ చూడాలని ఉంది బాబు వచ్చేసారు. అలాగే అసలు బాంబులో మారాడు, ఇప్పుడు బ్రహ్మాండంగా మాట్లాడుతున్నాడు. Let us wish him. మన మన ఇండస్ట్రీ బాయ్ Teja Sajja కాబట్టి he needs all the great success. Let us wish it wish it for him. Thank you watching.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.